Hello friends, welcome back to my channel. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా, సో ఒకటే చిరాకు, అల్లరి, వీళ్ళతో అస్సలు పని కావట్లేదు. సో ఇలా ఖాళీగా ఉండే కంటే, నా తల తినే కంటే ఏదైనా ఒక పని చెప్పాలని నేను కరివేపాకు తెచ్చాను. సో వాటిని చక్కగా ఆకులాకులుగా తెంపి డబ్బాలో స్టోర్ చేసి పెట్టు అని చెప్పానండి. సో వీళ్ళకు ఆ పని బాగా నచ్చింది. సో త్వర త్వరగా చేస్తున్నారు. ఇప్పుడైతే వాళ్ళ నోట్లు అన్నీ మూతపడ్డాయి. ఒకటే అరవడము, ఒకటే గోలగోల. ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తే వాళ్ళు ఈజీగా చేస్తారు అని నేను ఇలా అనుకొని వాళ్ళకి పని చెప్పానండి. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది చూడండి, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. వీళ్ళైతే చక్కగా పని చేస్తున్నారు. తను మా అమ్ములు, తనకు సర్ది అయింది బాగా. అలాగే మా జున్ను పాప, జున్ను పాప క్యూట్గా, ఆమె కూడా లైట్గా సర్ది అయ్యింది. ఈమె వర్షిని పాప. మా వర్షిని చాలా హెల్ప్ చేస్తుంది నాకైతే. ఈయన మా కన్నయ్య. కన్నయ్య, కన్నయ్య, అవి అల్లరి చేయొద్దు, మధ్యలో పెట్టుకోండి, నేను చెప్తున్నా కదా. కథం అయిపోతుంది పని అయితే చక్కగా చేస్తున్నారు ముగ్గురు. అందరు హాయ్ చెప్పండి ఒకసారి. హాయ్. జున్ను పాప హాయ్ చెప్పు. వర్షిని పాప హాయ్. కన్నారెడ్డి హాయ్ చెప్పు. ఈయన కూడా ఒక పని చేస్తుండు చూడండి, బ్రష్ చేస్తుండు, బ్రష్. సో అక్కడ పడుకుంది మా వారండి. సో ఆయనకి ఫీవర్ వచ్చింది, అందుకే ఇంటి దగ్గర ఉన్నాడు ఈరోజు లీవ్ తీసుకొని. కానీ అస్సలు పడుకొనిస్తలేరు, డిస్టర్బ్ చేస్తున్నారు ఆయన. అస్సలు అస్సలు ఆగట్లేదు అనమాట, ఒకటే అల్లరి. సో ప్రతి ఒక్కరు కూడా పిల్లలని ఏదో ఒక చిన్న చిన్న పని చెప్తూ వాళ్ళకి టైం పాస్ అయ్యేటట్టు చెయ్యండి. సో అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఇంతే అండి. సో బాయ్, అందరు బాయ్ చెప్పండి ఒకసారి. అమ్ములు బాయ్, హాయ్ కాదు బాయ్. కన్నయ్య బాయ్ చెప్పు, బాయ్ చెప్పు కన్నయ్య, ఒక్కసారి చెప్పు కన్నయ్య, బాయ్ బాయ్ చెప్పు కన్నయ్య. బ్రష్ చేస్తున్నావు కన్నయ్య నువ్వు? బ్రష్ అది అందరు వేప పుల్లతో చేస్తే నువ్వు కరివేపాకు పుల్లతో చేస్తున్నావా? నువ్వు వెరైటీయా? అల్లరి చెయ్యొద్దు, కొట్టొద్దు, కొట్టొద్దు.
మళ్ళీ గిట్ల పడేస్తాం.
సరే బాయ్ చెప్పండి అందరూ, బాయ్. సో ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. బాయ్.